Zee Teluguలో వచ్చే డ్రామా జూనియర్స్ షో ఈ మధ్య బాగా పాపులర్ అయిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ షో నుండి ఎంతోమంది చిన్నారుల ప్రతిభ ప్రపంచానికి తెలుస్తోంది. అందులో ఓ చిన్నారి సంచలనం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ షోకు హోస్టుగా సుధీర్, జడ్జిలుగా రోజా, అనిల్ రావిపూడి వ్యవహరిస్తున్నారు. Irya Subrahmanyam Rachuri Zee Telugu reality show Drama Juniors season 8లో తన ప్రదర్శనల ద్వారా మంచి ప్రజాదరణ పొందిన చిన్నారి. తన అమోఘమైన సహజ నటనతో తక్కువ సమయంలో మంచి స్టార్డమ్ సొంతం చేసుకుంది ఐర్యా. తరచుగా డైరెక్టర్ అనిల్ రావిపూడి, రోజా సెల్వమణి వంటి న్యాయ నిర్ణేతలతో పాటు షోకు వచ్చే అతిథులతో చేసే స్కిట్లలో ఎక్కువ కనిపిస్తుంది. డ్రామా జూనియర్స్లో ఐర్య నటనను మెచ్చి డైరెక్టర్ అనిల్ రావిపూడి ఐర్యకు తన సినిమాలో నటించే అవకాశం ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. అయితే ఐర్య కోసం స్పెషల్గా ఒక స్టోరీ రాసి నా సినిమాలో అవకాశం ఇస్తానని డైరెక్టర్ అనిల్ రావిపూడి తెలిపారు. డైరెక్టర్ అనిల్ రావిపూడి ఐర్యకు మధ్య ఏంటి సంబంధం? అనిల్ రావిపూడిని ఐర్య మామూలుగానే మామ అని పిలిస్తే కొందరు వీళ్ళిద్దరూ నిజంగానే మామ కోడలు అవుతారని ప్రచారం చేశారు. ఇదే విషయాన్ని మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో డైరెక్టర్ అనిల్ రావిపూడి ఓ క్లారిటీ ఇచ్చారు. ఐర్యకు నాకు ఎలాంటి కుటుంబం సంబంధం లేదని, ఐర్యను మొదటిసారి డ్రామా జూనియర్స్ షోలోనే చూశానని స్పష్టం ఇన్స్టాగ్రామ్లో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇన్స్టాలో ఆమెకు సంబంధించిన అప్డేట్లు, షోలో పాల్గొనడం, తెర వెనుక జరిగే విషయాల గురించి అప్డేట్లను తన ఇన్స్టా ఖాతాలో అభిమానులతో పంచుకుంటుంది. అలాగే అప్పుడప్పుడు తన అనుచరులతో సంభాషిస్తుంది ఐర్యా. ఇది ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న ఐడియా సమాచారం. మరిన్ని మంచి వీడియోల కోసం వెంటనే మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.